మీరు స్టార్ట్ అంటే నేను చెప్తాను.
ఓకే అండి, ఓకే.
చిన్నగా చెప్పేసి నీకు ఎంత రావాలి, ఎన్ని రోజుల కాంచెలు ఆందోళన చేస్తాను, నీకు ఏం న్యాయం కావాలి అదే చెప్పు. ఓకే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నేను చింతల కనకయ్యను. ఈ అక్షర కంపెనీ కొత్తగూడెంలో పెట్టడం వల్ల, భద్రాద్రి జిల్లాలో పెట్టడం వల్ల నేను 15 లక్షలు వేసిన ఫిక్స్డ్ డిపాజిట్ వేయడం వల్ల నా ఫిక్స్డ్ డిపాజిట్ 2019లో వేసిన 22లో తేరిపోయింది. తేరిపోయిన తర్వాత ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. దాంట్లో నెల నెల లక్షకు 15,000 ఎత్తానని కొన్ని నెలలు వేయలేదు, ఒక 15 నెలలు వేయలేదు. ఆయనకు తెలియకుండా ఈ మధ్యలో వేసేవాళ్ళు రమేష్ అనేవాడు వేసేవాడు కాదు, వేసినమని చెప్పేవాళ్ళు. అవి కూడా వేయకపోయేసరికి నాది అక్కడ ఆల్రెడీ డిపాజిట్ తీరిన తర్వాత ఏమయ్యా నాకు పైసలు రావాలి కదా అని నేను కొత్తగూడెంలో 6 నెలలు తిరిగిన తర్వాత, బాబు ఇక్కడ కాదు, మీరు ఆల్రెడీ ఏది నక్కలగుట్టలో ఆఫీస్ ఉన్నది, మెయిన్ బ్రాంచ్ ఉన్నది, అక్కడ పోండి, అక్కడ పోతే అక్కడ పైసలు ఇస్తారు, మా దగ్గర లేవు ఇక్కడ ఆల్రెడీ అన్న తర్వాత నేను ఇక్కడ 2022 నుంచి వెళ్ళి 6వ నెల నుంచి వెళ్ళి తిరగడం జరిగింది. తిరుగుతూ ఉంటే బాబు నీ పైసలు నీకు ఇస్తాం, నువ్వేం బాధపడద్దు, ఆల్రెడీ మాకు ఖమ్మంలో ప్లాట్లు ఉన్నాయి, అక్కడ ప్లాట్లు ఉన్నాయి, అమ్మిన తర్వాత నీ పైసలు నీకు ఇస్తాం. సార్ నేను ఎంతగానో మనం తిరగాలి సార్ అంటే, నా భార్య బాగలేదంటే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని ఏది 1,00,000 2 లక్షలు 3 లక్షలు అట్లా వేస్తూ పోయిండు. ఏం సార్ నేను ఎన్ని రోజులు అని తిరగాలి, ఇప్పటికి ఛార్జీలే 50,000 అయినాయి కదా, ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు సార్, 4-5 సంవత్సరాల నుంచి నేను తిరుగుతాను కదంటే నువ్వేం పడకు, నేను ఇంట్రెస్ట్తో సహా కట్టిస్తా నేను సార్, మీరు లెక్క చేయండి నాకు ఈ పైసలు అన్న తర్వాత అన్ని పైసలు ఇచ్చుకుంటూ వచ్చిన తర్వాత నీకు ఇంకా 1,50,000 ఇవ్వాలి సార్, 1,50,000 ఇట్లా అంటుపడుతుంది ఆల్రెడీ అని నేను అప్పటి నుంచి లేదు 2022 నుంచి వెళ్ళి ఇప్పటిదాకా తిరగడం జరిగింది. ఇస్తే ఏమైంది, ఆ మధ్యలో వచ్చి సార్ ఇవ్వండి సార్ అంటే ఈ లంజ కొడుకును బయటికి పంపు, చింతల కనకానికి పైసలు తీసుకున్నప్పుడు లేకపోతే నాకు ఇంకా 1,50,000 1,60,000 రావాలి, దయచేసి ఇవ్వండి సార్ అన్న సార్ నీకు రావు. అరే రావంటాను సార్, నువ్వు ఇస్తానని చెక్కులు కూడా ఇచ్చినావు కదా, ఆ చెక్కులు ఇక్కడ ఇవ్వడం బ్యాంకు పోగానే ఆ బ్యాంకులో పైసలు ఉండవు, పైసలు ఇవ్వకుండా నన్ను ఇట్లా తిప్పియడం చేస్తారు. నా పైసలు నాకు దయచేసి ఇస్తే బాగుంటుందని నేను అయినాను బాయిలను కానీ మీ వీడియో మిత్రులు ఇట్లా తీసిండు కాబట్టి మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ డిపార్ట్మెంట్ తెలుపుతూ ఆయనకు కూడా చెప్పిన సార్ ఎవరి పైసలు నాకు ఇవ్వండి సార్ తెలంగాణకు దాని గురించి అని.
ఓకే.
గుండెలోన కలిగిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది, నీతి మాటలతోటి మోసపోయి నాన్ని గుండెలోన కలిగిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది.
తెలంగాణలో ఈరోజు మనం కష్టపడి సాధించుకున్న తెలంగాణలో ఇలాంటి మహానుభావులు ఉంటారని అనుకోలేదు. ఒక్కొక్క తల్లి, దయచేసి బూతులు మాట్లాడద్దు, చెప్పేది వినండి. దయచేసి డిపార్ట్మెంట్ అందరికీ కాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది మేము దిగిపోయిన తర్వాత మేమేదో తెలంగాణలో నమ్మి ఈయన అన్ని జాగాలలో బ్రాంచీలు పెడితే ఆహా మన తెలంగాణ అభివృద్ధి కాతుంది కాబట్టి మీరు డిపార్ట్మెంట్కు ఫస్ట్ మేము దిగిపోయిన కార్మికులము. ఒక్కొక్క చెల్లె కష్టపడి గిన్నెలు తోమేసుకున్నది డబ్బులు. నాకు మొన్న ఏడ్చిన హైదరాబాద్ నుంచి ఒక అమ్మాయి వచ్చింది, తల్లిదండ్రులను బెడ్ మీద పెట్టి వచ్చేసేసి దండం పెట్టిన మన శ్రీనివాస్ గారు వచ్చి డబ్బులు ఇవ్వలేదు. ఒక్కొక్కరు మనం కష్టపడి దిగిపోయి మన తెలంగాణ బిడ్డ ఎన్ని దగ్గర ప్రతి జిల్లాలో ఒక బ్రాంచ్ పెట్టిండు, పెట్టి వేసేసి ఈరోజు దయచేసి మిత్రులు కానీ ఏది పేపర్ విలేకరులు కానీ మన ఏది విలేకరులు కానీ మాకు సహకరించి మేము ఇంతమంది వచ్చినాము, మేము పట్టుకోరగలం కాదు, మేము ధర్నా చేటాకి. దయచేసి మీకు దండం పెడతానా, మీరు మాకు సహకరించి మా డబ్బులు మనకి ఇప్పియాలి. అయినా మా దగ్గర రూపాయి తీసుకొని 10 రూపాయలు సంపాదించి రూపాయికి రూపాయి మీకు వడ్డీ లేదు, అసలు లేదు. ఎవరైనా పిలిస్తే కాళ్ళ మీద పడినా సరే పైసలు ఇస్తలేడు. దయచేసి మాకు సహకరించండి. మేమేమి నక్సలైట్లం కాదు ఏం చేయటానికి. మీరు మాకు సహకరించాలి, మేము మీకు సహకరించాలి. ఇది తెలంగాణకు చెడ్డ పేరు. నేను 31 జిల్లాలు తిరిగిన, అందు గురించి మనము బూతులు మాట్లాడద్దు. దయచేసి నేను ఎవరికైనా చెప్తున్నా, బూతులు మాట్లాడద్దు. మన పైసలు మనకు కావాలి. మన కోరిక ఏంటంటే దయచేసి ఆగండి, దయచేసి ఆగండి. అందు గురించి మనం ఏమన్నాము, ఆగు తల్లి, మనం ఏమంటాము, డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు సహకరించాలి. ఎందుకంటే మన తెలంగాణకే చెడ్డ పేరు. ఇలాంటి వాళ్ళు ఉంటే ఎట్లుంటే చెప్పు, తెలంగాణలో ఎట్లుంటే చెప్పు. ఎంతో కష్టపడి ఎంతో ప్రాణత్యాగం చేసి సంపాదించుకున్నారు. అందు గురించి కమ్మగ తిన్నది ఎన్నడూ లేదు, కలారబన్నది ఎన్నడూ లేదు, ఆకలి సావని లేరే రోజు, అప్పులు లేకుంటున్నది లేదు, చెల్లని చెక్కులిచ్చి శ్రీనివాస్ పారిపోయిండు. ఎన్ని ఆలో ఏమి రాజ్యం ఎన్ని ఆలో. దయచేసి మాట్లాడే వాళ్ళు.